అక్క ఏం ఆలోచిస్తున్నావే?
అందరు ఉపాసం చేయమంటున్నారా?
మరి చేస్తే మంచిదే కదా అక్క.
అందరు ఇదే చెప్తున్నారు కానీ తిన్న తర్వాత చేయాలన్నా తినక ముందు చేయాలన్నా చెప్తలేరు.
ఏమైందిరా?
డోలో ఉందా?
డోలో అయిందిరా?
అదే మొన్న డాక్టర్ ఇచ్చిండు కదా జ్వరం గోలీ.
ఎందుకు ఏమైంది?
ఏం లేదు, ఈ చేప సుష్టి సుస్తుంది, ఒకటి వేద్దామని.
నీ పొద్దంతా చేపలతో ఏమాడుతున్నావురా? దాన్ని విసికి విసికి ఒక దాన్ని చంపేసినావు, ఇంకా మంచున పడతలేదా నీకు? ఏమో జ్వరం గోలి ఎత్తాడు, జ్వరం గోలి. నీ ఒక్క పని కూడా రాదు.
నీకచ్చా?
వచ్చు.
అయితే చేసుకో.
ఏమైంది? ఎంతసేపు? బస్ టైం అవుతున్నది, బస్ దాటిపోతుంది, దా జల్దిరా పోదాం.
నడు పోదాం.
దేవునికి ఏమని దండం పెట్టుకున్నావే?
మన ఇంట్లో దొంగ పడితే వాడని, అదే దొంగ మన పక్కింటి కూడా వాడాలని మొక్కిన.
నీ మొహాలు మంట.
అమ్మా
పోయినసారి వినాయక చందాకి వచ్చింది నువ్వే కదా?
నేనే నేనే.
పోయినసారి వినాయక చవితికి 500 రూపాయలు ఇచ్చిన. సరడంత పులిహోర పెట్టినావా, రవ్వంత లడ్డు పెట్టినావా, శంషడంత సేమియా పెట్టినావా, ఊపుకుంటూ ఊపుకుంటూ వచ్చినావు. ఇంతకు జేబులో పెడతానవా, దేవునికి ఇస్తానవా?
అబ్బబ్బబ్బబ్బా, కూరగాయలకి ఏం రేట్లు పెంచేశారు ఇలా ధ్యానం చెయ్య.
బామ్మ, నా జేబులో 1000 రూపాయలు తీసావా?
తీసాను రా, కూరగాయలు కొందామని.
సరే, మిగతా డబ్బు ఇవ్వు.
ఇంకా ఏం డబ్బులు రా, కూరగాయలు కొన్నాక అన్ని అయిపోయినాయి.
ఈ కాతీలు కూరగాయలు 1000 రూపాయల?
అవునరా.
నేను నమ్మను, లెక్క చెప్పు.
కూర్చో.
ఆ కూర్చో, చెప్పు, లెక్క చెప్పవే.
వంకాయలు కేజీ 20, 5 కేజీలు తీసుకున్నా.
100.
బెండకాయలు కూడా కేజీ 20, 5 కేజీలు తీసుకున్నా.
మరో 100.
కాకరకాయలు దోసకాయలు ఇంకొక 100.
300.
ఇకపోతే బీరకాయ 70 రూపాయలు.
ఏంటి బీరకాయలు కేజీ 70 రూపాయల?
కేజీ కాదురా సన్నాసి, ఒక్క బీరకాయ 70 రూపాయలు. అయ్యో 10 తీసుకున్నాను.
ఒక్క బీరకాయ 70 రూపాయల? అంటే ఒక్కొక్క బీరకాయ సొరకాయ సైజులో డబుల్ ఉంటుందా?
అబ్బే అంత ఎక్కడరా, ఇదిగో.
తినే బీరకాయలు కాదా బామ్మ, తాగే బీరకాయలు తెచ్చావా?
అవునరా, మొదట్లో రెండేసి తాగితే శక్తిగా ఉండి నిద్ర వచ్చేది, ఇప్పుడు ఐదన్నా.
నిన్నెవడు పిలిచిండ్రా? నీకు పెళ్లి కార్డు ఇయ్యలే కదా.
అది నీ తప్పు.
అక్క, ఈ ఎలక్షన్స్ ఎండాకాలంలోనే ఎందుకు పెడతారక్క?
ఆ మాత్రం కూడా తెలీదా తమ్ముడు? మనం ఎండలో ఓటేయడానికి లైన్లో నించుంటాం కదా తమ్ముడు, అప్పుడు మన ఫేస్ ఆధార్ కార్డు ఫోటోతో మ్యాచ్ అవ్వడానికి.